బంజారాహిల్స్లోని హరే కృష్ణ మూమెంట్ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో కృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. నగర నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి విచ్చేస్తూ స్వామివారికి ఊంజల సేవతో పాటు పాలాభిషేకాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున భక్తులు రావడంతో ఆలయంలో పండగ వాతావరణం నెలకొంది.
Shri Govinda Gopi.
Prabhupada key Jai, Shri Radha Govinda key Jai. So ఈ జన్మాష్టమి కీర్తిస్తూ అన్నమాచార్యులు ఒక చాలా పాపులర్ సాంగ్ రాశారు. సతులారా చూడరే శ్రావణ బహుళాష్టమి, సకలాయ నడురేయి గలిగే శ్రీకృష్ణుడు. సో ఈ జన్మాష్టమి అంటే ఆ దేవాది దేవుడు ఆ శ్రీకృష్ణుడు అవతరించిన ఆ ఘడియలు, అష్టమి ఘడియలు కనుక దానిని జన్మాష్టమి అంటారు. శ్రావణ అంటే శ్రావణ మాసం, వర్షాకాలం, ఇట్లాగే వర్షాకాలము. బహుళాష్టమి, బహుళ అంటే బహుళపక్షం, కృష్ణపక్షం, శుక్లపక్షం. ఒక మాసంలో రెండు పక్షాలు ఉంటాయి, ఇది బహుళపక్షం కానీ అందులో అష్టమి తిథి అంటే ఒక రోజుకి తిథి. సో నడురేయి అంటే మిడ్ నైట్, అర్ధరాత్రి పూట శ్రీకృష్ణుడు అష్టమి గడియల్లో అవతరించాడు కనుక ఈ ఉత్సవానికి పేరు జన్మాష్టమి. తర్వాత ఎక్కడ అవతరించాడు? ఒక జైల్లో. ఇది మాట భగవంతుడి యొక్క లీల.
ఇక్కడ ఎక్కువసేపు ఉండరు.
ఈ లోకంలో మనం చూస్తుంటాం, కోర్స్ చాలామంది పుడుతుంటారు, చాలామంది జన్మిస్తుంటారు. మరి కృష్ణుడి యొక్క జన్మ అంత విశేషం ఎందుకు? భగవద్గీతలో ఏం చెప్పబడింది అంటే, జన్మ కర్మచమే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. భగవంతుడి యొక్క జన్మ మరియు లీలలు దివ్యము అని చెప్పబడింది అన్నమాట. అవి దివ్యమైనవి. భగవంతుడు దివ్య శక్తితో చేసే లీలలు అది కనుక మనం తత్వతః అంటే ఆ సత్యాన్ని, ఆ పరమ సత్యాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే త్యక్త్వా దేహం పునర్జన్మనైతి, ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత మరలా మనకి ఇంకొక జన్మంటూ ఉండదు. మామేతి, భగవంతుడిని చేరుకుంటామన్నమాట. సో.